Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా headline: the dismal state of India's environment. The dismal state అంటే దుర్భరమైనటువంటి స్థితి. డిస్మల్ అంటే దుర్భరమైన, స్టేట్ అంటే స్థితి. ఆఫ్ ఇండియాస్ భారతదేశం యొక్క, ఎన్వైర్న్మెంట్ పర్యావరణం, భారతదేశ పర్యావరణం యొక్క దుర్భరమైనటువంటి స్థితి. ఈ ఆర్టికల్ని సోనియా గాంధీ రాయడం జరిగింది. She the chairperson, Congress parliamentary party. Editorial అంటే సంపాదకీయం. ఇది తెలుగు న్యూస్ పేపర్లో సంపాదకీయం అనే పేజీ మూడో పేజీలో ఉంటుంది లేదా ఐదో పేజీలో ఉంటుంది. ఎడిటోరియల్ ఆర్టికల్స్లోను లేదా సంపాదకీయంలో వచ్చేటటువంటి ఆర్టికల్స్ అన్నీ చాలా డీటెయిల్గా విశ్లేషణాత్మకంగా ఉంటాయి. ఇవి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ఉపయోగపడుతూ ఉంటాయి. ఇలాంటి ఆర్టికల్స్లో వొకాబులరీ ఎక్కువగా ఉంటుంది, అలాగే ఇడియమ్స్ అండ్ ఫ్రేజెస్ కూడా ఉంటుంది. ఇలాంటి ఆర్టికల్స్ కొంచెం ట్రిక్కీగా ఉంటూ ఉంటాయి, అంటే కొంచెం కష్టంగా ఉంటే మనం ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే తప్పకుండా ఈజీగా అర్థమవుతుంటుంది. జనరల్ ఆర్టికల్స్ కంటే ఎడిటోరియల్ ఆర్టికల్స్ కొంచెం టఫ్గా ఉంటుంది. కాబట్టి మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. The Aravalli range which runs from Gujarat through Rajasthan and till Haryana has long played a significant role in Indian geography and history. The Aravalli range, ఇక్కడ కామా ఉంది రేంజ్ పక్కన, అలాగే హర్యానా పక్కన కామా ఉంది. The Aravalli range అనేది ఇక్కడ సబ్జెక్ట్. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం ఈ ఆరావళి రేంజ్కి సంబంధించింది. ఆరావళి శ్రేణి అంటుంటాం రేంజ్ అంటే. ఈ ఆరావళి శ్రేణి విచ్ అనేది relative pronoun, which runs from Gujarat through Rajasthan and till Haryana. ఏదైతే గుజరాత్ నుండి రాజస్థాన్ మీదుగా హర్యానా వరకు విస్తరించి ఉందో అదే ఈ ఆరావళి శ్రేణి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. మనకు ఇంగ్లీష్ ఎడిటోరియల్ ఎందుకు అర్థం కాదంటే ఇలాంటి రిలేటివ్ ప్రొనౌన్స్ ఎక్కువగా ఉంటాయి, మనం కంటిన్యూస్గా చదువుతూ ఉంటాం. కానీ అలా చదవకూడదు. చదివేటప్పుడు ఎలా చదవాలంటే the Aravalli range has long played a significant role in Indian geography and history అని చదవాలి. The Aravalli range పక్కన కామా నుంచి ఈ కామా వరకు ఇది కూడా కంటిన్యూస్గా చదువుతూ ఉంటే మనం కన్ఫ్యూజ్ అవుతుంటాం. కాబట్టి చదివేటప్పుడు చాలా డీటెయిల్డ్గా చదువుతూ ఉండాలి, ఎందుకంటే మనం ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాం కాబట్టి. The Aravalli range has long played a significant role. ఈ అరావళి శ్రేణి ముఖ్యమైనటువంటి పాత్ర పోషించింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. హ్యాజ్ అనేది హెల్పింగ్ వెర్బ్, ప్లేడ్ అనేది V3. నేను చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has or have plus V3. Subject అనేది the Aravalli range, has అనేది helping verb, a significant role ఒక ప్రధానమైనటువంటి పాత్ర పోషించింది in Indian geography and history. భారతదేశ భౌగోళిక మరియు చరిత్రలో చాలా కాలంగా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించింది ఈ ఆరావళి శ్రేణి. ఇలాంటి కామాలను జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. Punctuation marks, the Aravalli range పక్కన కామా నుంచి మొదలుపెట్టి ఈ హర్యానా పక్కన ఉన్న కామా వరకు ఇదంతా కూడా ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కూడా కేవలం ఈ ఆరావళి శ్రేణికి సంబంధించింది. It has served as a barrier to the spread of desertification from the Thar desert to the Gangetic plains, guarded Rajasthan's proudest forts such as Chittorgarh and Ranthambore, and served as the cradle of spirituality for communities across northwest India. It అనేది ఇక్కడ సబ్జెక్ట్. It అంటే ఈ ఆరావళి శ్రేణి. Has served as a barrier, ఇక్కడ సర్వ్డ్ అంటే పని చేసింది. ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంది. ఇక్కడ ఇట్ అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, సర్వ్డ్ అనేది V3. As అంటే వలే. ఇక్కడ యాజ్ని వలే అని చెప్పుకున్నాం కాబట్టి ప్రిపోజిషన్గా చెప్పాలి. ఏ బ్యారియర్ ఒక అవరోధంగా పనిచేసింది. బ్యారియర్ అంటే అవరోధం. To the spread of desertification from the Thar desert to the Gangetic plains. ఇది థార్ ఎడారి నుండి గంగా మైదానాల వరకు ఎడారీకరణ వ్యాప్తికి అవరోధంగా పనిచేసింది. To the spread of desertification, ఎడారీకరణ వ్యాప్తికి. డిజర్టిఫికేషన్ అంటే ఎడారీకరణ.
స్ప్రెడ్ అంటే వ్యాప్తి, from the Thar desert Thar ఎడారి నుండి టు the Gangetic plains అంటే గంగా మైదానాల వరకు ఎడారీకరణ వ్యాప్తికి అవరోధంగా ఇది పనిచేసింది. ఏది? ఈ ఆరావళి శ్రేణి. Guarded Rajasthan's proudest forts such as Chittorgarh and Ranthambore. Chittorgarh మరియు రణతంబోర్ వంటి రాజస్థాన్లోని గర్వించదగిన కోటలను కాపాడింది. గార్డెడ్ అంటే కాపాడింది, it has served అంటే ఇది పనిచేసింది, అలాగే it has guarded ఇది కాపాడింది. రాజస్థాన్ యొక్క ప్రౌడెస్ట్ ఫోర్ట్స్ గర్వించదగ్గ కోటలను, ప్రౌడెస్ట్ అంటే గర్వించదగ్గ, ఫోర్ట్స్ కోటలను, సచ్ యాస్ వంటివి, చిత్తోర్గఢ్ అండ్ రణతంబోర్, చిత్తోర్గఢ్ మరియు రణతంబోర్ వంటి రాజస్థాన్లోని గర్వించదగిన కోటలను ఈ ఆరావళి శ్రేణి కాపాడింది. అండ్ మరియు, అండ్ సర్వ్డ్ సేవ చేసింది లేదా పనిచేసింది, యాజ్ వలే, cradle of spirituality for communities across north west India. వాయువ్య భారతదేశం అంతటా ఉన్న సమాజాలకు ఆధ్యాత్మికతకు నిలయంగా పనిచేసింది. The cradle of spirituality అంటే ఆధ్యాత్మికతకు నిలయంగా పనిచేసింది, for communities across north west India. వాయువ్య భారతదేశం అంతటా సమాజాలకు ఆధ్యాత్మికతకు నిలయంగా పనిచేసింది. నార్త్ వెస్ట్ ఇండియా అంటే వాయువ్య భారతదేశం, అక్రాస్ అంతటా, కమ్యూనిటీ సమాజాలు, the cradle of spirituality అంటే ఆధ్యాత్మికతకు నిలయంగా పనిచేసింది. మొత్తంగా it has served as barrier to the spread of desertification from the Thar desert to the Gangetic plains, guarded Rajasthan's proudest forts such as Chittorgarh and Ranthambore and served as the cradle of spirituality for communities across north west India. ఇది థార్ ఎడారి నుండి గంగా మైదానాల వరకు ఎడారీకరణ వ్యాప్తికి అవరోధంగా పనిచేసింది. చిత్తోర్గఢ్ మరియు రణతంబోర్ వంటి రాజస్థాన్లోని గర్వించదగిన కోటలను కాపాడింది మరియు వాయువ్య భారతదేశం అంతటా ఉన్న సమాజాలకు ఆధ్యాత్మికతకు నిలయంగా పనిచేసింది. The Modi government has now nearly signed death warrant for these hills already denuded by illegal mining. The Modi government, Modi ప్రభుత్వం, హ్యాస్ now nearly signed, ఇది ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంది. The Modi government అనేది ఇక్కడ సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, సైన్డ్ అనేది V3. Modi ప్రభుత్వం ఇప్పుడు దాదాపు సంతకం చేసింది, నియర్లీ దాదాపు సంతకం చేసింది, death warrant for these files. ఈ ఫైళ్లపై మరణ శాసనం లిఖించింది మోడీ ప్రభుత్వం అనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది. గత క్లాస్లో కూడా చెప్పాను, డెత్ వారెంట్ అంటే మరణ శాసనం. ఫర్ these file, ఈ ఫైళ్లపై మోడీ ప్రభుత్వం దాదాపు ఈ ఫైళ్లపై మరణశాసనం లిఖించింది అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. Already denuded by illegal mining, ఇప్పటికే అక్రమ మైనింగ్ ద్వారా నశించిన ఈ కొండలపై, ఆల్రెడీ ఇదివరకే, డెన్యుడెడ్ అంటే నశించినటువంటి, బై ఇల్లీగల్ మైనింగ్ ఇప్పటికే అక్రమ మైనింగ్ ద్వారా నశించిన ఈ కొండలపై మోడీ ప్రభుత్వం దాదాపు మరణశాసనం లిఖించింది. It has declared that any hills in the range with an elevation of less than 100 meters are not subject to the strictures against mining. It has declared అంటే మోడీ ప్రభుత్వం ప్రకటించింది. ఇట్ అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, డిక్లేర్డ్ అనేది V3. ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంది. దట్ అని, any hills in the range with an elevation of less than 100 meters are not subject to the strictures against mining. 100 మీటర్ల కంటే తక్కువ ఎత్తులో ఉన్న ఏ కొండలు కూడా మైనింగ్కు వ్యతిరేకంగా కఠిన నిబంధనలకు లోబడి ఉండవని ప్రకటించింది. ఎనీ హిల్స్ ఏ కొండలైనా, in the range with an elevation of less than 100 meters, 100 మీటర్ల కంటే తక్కువ ఎత్తులో ఉన్న ఏ కొండలు కూడా, are not subject to the strictures against mining, మైనింగ్కు వ్యతిరేకంగా కఠిన నిబంధనలకు లోబడి ఉండవని ప్రకటించింది. స్ట్రిక్చర్స్ అంటే కఠిన నిబంధనలు, ఎగనిస్ట్ మైనింగ్ మైనింగ్కు వ్యతిరేకంగా, are not subject అంటే లోబడి ఉండవని మోడీ ప్రభుత్వం ప్రకటించింది. It is an open invitation for illegal miners and mafias to finish off 90% of the range which falls below the height limit set by the government. It is an open invitation, ఇది ఒక బహిరంగ ఆహ్వానం, ఫర్ ఇల్లీగల్ మైనర్స్ అక్రమ గని కార్మికులకు, అండ్ మాఫియాస్ మాఫియాలకు, to finish off 90% of the range which falls below the height limit set by the government. ప్రభుత్వం నిర్దేశించిన ఎత్తు పరిమితి కంటే తక్కువ ఉన్న పరిధిలో 90% పూర్తి చేయడానికి అక్రమ గని కార్మికులు మరియు మాఫియాలకు ఇది ఒక బహిరంగ ఆహ్వానం. ప్రభుత్వం తనంతట తానే చెప్పింది, 100 మీటర్ల కంటే తక్కువ ఎత్తులో ఉన్న ఏ కొండలు కూడా మైనింగ్కు వ్యతిరేకంగా కఠిన నిబంధనలకు లోబడి ఉండవని ప్రకటించిన కారణంగా అక్రమ గని కార్మికులకు మరియు మాఫియాలకు ఇది ఒక బహిరంగ కారణమని ఇక్కడ చెప్పడం జరిగింది. Which falls below the height limit set by the government, ప్రభుత్వం నిర్దేశించినటువంటి ఎత్తు పరిమితి కంటే తక్కువ ఉన్న పరిధిలో, to finish off 90% of the range, 90% ఆ శ్రేణిని పూర్తి చేయడానికి అక్రమ గని కార్మికులు మరియు మాఫియాలకు ఇది ఒక బహిరంగ ఆహ్వానమని ఈ ఆర్టికల్ అయితే తెలపడం జరుగుతుంది. On the northernmost end of the Aravalli range, The national capital has embarked on its annual smog session this month. On the northernmost end of the Aravalli range, Aravalli పర్వత శ్రేణి యొక్క ఉత్తర అవతలి చివరి ఉన్న భాగం. Northernmost end of the Aravalli range, Aravalli పర్వత శ్రేణి యొక్క ఉత్తర అవతలి చివరి ఉన్నటువంటి భాగం. The national capital జాతీయ రాజధాని, హ్యాస్ ఎంబార్క్డ్ ప్రారంభించింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంది. The national capital అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, ఎంబార్క్డ్ అనేది V3. On its annual smog season this month, ఈ నెలలో తన వార్షిక పొగమంచు కాలాన్ని ప్రారంభించింది. యాన్యువల్ అంటే వార్షిక, ఇట్స్ దాని యొక్క, స్మాగ్ సీజన్ పొగమంచు కాలం, this month ఈ నెలలో. ప్రతి సంవత్సరం వస్తుండే పొగమంచు కాలుష్య కాలంగా దీన్ని చెప్పుకోవచ్చు. A hazy mist of dust, smoke and particulate matter has been settling down on millions of citizens as they go about their daily lives breathing in toxic air. A hazy mist of dust, మంచుతో కూడినటువంటి దుమ్ము, స్మోక్ పొగ, అండ్ పార్టిక్యులేట్ మ్యాటర్ విషతుల్య కణాల మసకమబ్బు, has been settling down on millions of citizens, లక్షలాది మంది పౌరులపై ఈ పొగమంచు పేరుకుపోతుంది. సెటిలింగ్ డౌన్ అంటే ఇక్కడ పేరుకుపోతుంది, on pi, millions of citizens లక్షలాది మంది పౌరులపై, as they go about their daily lives breathing in toxic air, వారు విషపూరిత గాలిని పీల్చుకుంటూ వారి దైనందిన జీవితాన్ని గడుపుతున్నప్పుడు వారిపై దుమ్ము, పొగ మరియు విషతుల్య కణాల పొగమంచు పేరుకుపోతుంది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంది. హ్యాస్ బీన్ సెటిలింగ్ పేరుకుపోతుంది, ఆన్ మిలియన్స్ ఆఫ్ సిటిజన్స్ లక్షలాది మంది పౌరులపై, టాక్సిక్ ఎయిర్ అంటే విషపూరితమైనటువంటి గాలి. మొత్తంగా even as the smog becomes a part of our yearly routine, research increasingly shows that it is a full scale slow motion public health tragedy. Even అయినప్పటికీ, as the smog becomes a part of our daily routine, పొగమంచు మన వార్షిక దినచర్యలలో భాగమైనప్పటికీ, the smog పొగమంచు, బికమ్స్ అవడం, a part of yearly routine వార్షిక దినచర్యలో భాగమైనప్పటికీ, రీసెర్చ్ ఇంక్రీజింగ్లీ షోస్, రీసెర్చ్ పరిశోధనలు, ఇంక్రీజింగ్లీ ఎక్కువగా, షోస్ చూపిస్తున్నాయి, దట్ అని, it is a full scale slow motion public health tragedy, ఇది పూర్తి స్థాయి నెమ్మదిగా నడిచే ప్రజారోగ్య విషాదమని చూపిస్తున్నాయి. ట్రాజడీ అంటే విషాదం.
పబ్లిక్ హెల్త్ అంటే ప్రజారోగ్యం, ప్రజారోగ్య విషాదం అని చూపిస్తున్నాయి. Estimates of the human toll of this pollution go as high as 34,000 deaths in just 10 cities annually. ఈ కాలుష్యం వల్ల ఏటా 10 నగరాల్లోనే 34,000 మంది మరణిస్తున్నట్లు అంచనా వేస్తున్నారు. Estimates of the human toll of this pollution, estimation అంటే అంచనా, ఆఫ్ the human toll అంటే మరణాలు, ఆఫ్ this pollution ఈ కాలుష్యం వల్ల, go as high as 34,000 deaths అంటే ఎంత ఎక్కువగా అయితే అంత ఎక్కువగా ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉన్నాయి. 34,000 డెత్స్, 34,000 మంది మరణాలు, ఇన్ జస్ట్ 10 సిటీస్ యాన్యువల్లీ, ఏటా 10 నగరాల్లోనే. మొత్తంగా ఈ కాలుష్యం వల్ల ఏటా 10 నగరాల్లోనే 34,000 మంది మరణిస్తున్నట్లు అంచనాలు ఉన్నాయి. ఇలా ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.